సాయి చంద్ర యొక్క జ్ఞాపకాలు సాయి యొక్క స్నేహాన్ని సాయి చైంద్ర యొక్క సాన్నిధ్యాన్ని మనసార మనసు తలుసుకోవడానికి వచ్చినటువంటి ఆత్మీయులైనటువంటి మిత్రులకు తెలంగాణ కళాకారుల ఉండే తప్పుడుకు దరువైనటువంటి అన్న హరీష్ గారికి ఆత్మీయులైనటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము అలాగే నా వరకైతే సాయి చంద్ యొక్క జ్ఞాపకాన్ని ఎక్కడి నుంచి పెట్టాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో నేనున్నా ఎందుకనంటే సాయి చందంతో నాకున్నటువంటి స్పందర్భం అనుబంధం అంత కూడా ఉద్యమ అనుబంధం సాయి చందు నాతో అయినోడు ఫోరస్ చూరసైనడు నాకు అడుగైనోడు ఆ అడుగుకు కాని అయినోడు ఆ కాని గజ్జల సప్పుడైనడు వేల కిలోమీటర్ల దూరము ఇద్దరు కలిసినటువంటి నడిచినటువంటి జ్ఞాపకం ఆ కలయిక మా ఇద్దరికి కూడా ఉన్నది అందుకే నేను వస్తా ఉంటే ఇంట్లో ఏడిపోతున్నా అంటే నేను సాయి చెందు ఇవాళ సంవత్సరంగా ఎలా పోవాలని అంటే మామిడి ఒకటే మాట్లాడు అప్పుడే సంవత్సరం అయిపోయిందా అని అన్నారు అంటే ఎవరి జ్ఞాపకాలలో కూడా అప్పుడే సంవత్సరం అయిపోయిందా అన్నటువంటి జ్ఞాపకం మిగిలినంటే సాయి చంద్రు ఎప్పుడో లేని ప్రతిరోజు మన కంధము పైన ఉన్నట్టే అనిపిస్తున్నది కాబట్టి అప్పుడే మరణించినటువంటి ఇలా ప్రతిభ కనబడతా ఉన్నది ఎందుకని అంటే నిజంగా నాకు అనిపించినది చాలా మంది పృతాలు మరణిస్తారు కానివల్ల మా కళాకారులు చాలా మంది కనబడుతూ ఉంటే ఒకటే అనిపిస్తూ ఉన్నారు పుట్టిక ఎలా పూర్ణమో తెలియదు కానీ సాగు అనే ప్రతి మనిషి ఉండదు కానీ మరణించిన ప్రతి కళాకారుడు సాయి చందులాగే మరణించాలి అన్నటువంటి ఒక భావన ఒక ఆత్మీయతను ఇవాళ సాయి చందు సంపాదించుకున్నాడు ఆ సంపాదన తన కోసమే బతికితే ఇలా ఇంతమంది జ్ఞాపకాలలో సాయి చందు ఉండేవాడు కాదు సాయి చంద్ బతుకంతా ఒక లక్ష్యం కోసం సాయి చంద్ బతుకంతా ఒక ఆశయం కోసము బతికినటువంటి సందర్భం కాబట్టి ఇవాళ చాలా మంది జ్ఞాపకాలలో కూడా మనకు సాయి చదువు ఉన్నాడు ముఖ్యంగా తెలంగాణ ధూంధాం ముందుకు నడవడంలో తెలంగాణ ధూంధాం నిలబడడంలో తెలంగాణ ధూంధాంను ప్రజలకు తీసుకుపోవడంలో నా వంతు పాత్ర ఎంతగా ఉన్నదో ఆ పాత్ర కూడా సాయి కూడా అంతే పాత్ర ఉన్నదన్న విషయాన్ని కూడా నేను ఎప్పుడు కూడా నేను గుర్తు పెట్టుకుంటా ఉంటా ఎందుకనంటే తొలి నలలో ఒకే ఒక పాట కోసం సాయిచంద్ చంద్ర నాతో వేల కిలోమీటర్లు నడిచి వచ్చేవాడు సాయి రాతి బొమ్మల్లో పాట పాడడానికి కోసము మేము పాడిస్తూ ఉంటే అప్పటి తర్వాత జరిగినటువంటి కార్యక్రమం ఒక అయితే సాయి పాడిన తర్వాత ఇక తెలంగాణ ఎట్లానే నేర్చుకోవాలన్నటువంటి భావన కలిగించినటువంటి పాట సాయి సాయిచంద్ సాయి గొంతు అన్న విషయాన్ని కూడా